శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు గురువారం కదా. గురుబలం కావాలి అంటే తప్పకుండా పసుపు బొట్టు కింద ధరించండి. తర్వాత బాబాగారు గుడికి గుడికి వెళ్ళడం కానీ, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి సేవ చేయడం కానీ, అంటే రోజూ చేస్తాము మామూలుగా. అసలు అలా చేస్తూ ఉంటే గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే తొందరగా ఉద్యోగం, వివాహం, సంతానయోగం, గృహం నిర్మించుకోవడం అన్నీ జరుగుతాయి, తొందరగా అవుతాయి అన్నమాట. గురుబలం లేకపోతే అవన్నీ ఆలస్యం అవుతాయి. అదండి సంగతి. తర్వాత ఈరోజు చెప్పే ముఖ్యమైన విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అసలు ఫ్రీ బస్ ఎందుకు పెట్టారా అని అనుకుంటున్నాను. ఆడవాళ్ళ పరువు అంతా పోతుందండి. అసలు ఆడవాళ్ళలో స్త్రీ స్త్రీతత్వమే ఉండడం లేదు. నేను చెప్పానా జంబలకిడి పంబ అయిపోతుందండి అని. అయితే పక్క రాష్ట్రాల వాళ్ళు ఏమనుకుంటారు, అలా కొట్టుకు చచ్చిపోతూ ఇష్టం వచ్చినట్టు. అంతకితం ఫ్రీ టికెట్లు కొనుక్కుని ఎక్కినప్పుడు లేదే ఈ రచ్చ, ఎందుకు ఇప్పుడు ఇలా చేస్తున్నారు? అసలు డ్రైవర్లు కండక్టర్లు కూడా అదుపు చేయలేకపోతున్నారు. ఇష్టం తిట్టేసుకోవడం అది. ఈ ఆంధ్ర తెలంగాణ ఆడవాళ్ళు ఇలా ఉంటారా అసలు, ఇలా దెబ్బలాడేసుకుంటారా ఇలా అని చెప్పి. ఏమో తెలంగాణలో ఇప్పుడు సద్దుమణిగిందేమో నాకు తెలియదు, కానీ మన ఆంధ్రాలో మాత్రం చాలా రచ్చగా ఉందండి. పరువు అంతా తీసి పడేస్తున్నారు ఆడవాళ్ళు. ఆడవాళ్ళు అంటే ఆడవాళ్ళలో కొంచెం స్త్రీత్వం ఉండాలండి. మేము మగవాళ్ళతో సమానం అంటే మీసాలు గడ్డాలు పెంచుకు తిరుగుతారా? అలా బాగుంటుందా? ఆడవాళ్ళు అలా ఉంటే రకరకాల బట్టలు ధరించి అందంగా ఉంటారా లేదా? అలాగే మనసు కూడా సున్నితంగా అందంగా ఉండాలండి. మన రూపం ఎంత అందంగా కనపడాలని కోరుకుంటామో మన మనసు కూడా అంత అందంగానూ ఉండాలి. అంతేగాని లోపల మనసేమో రాక్షసత్వంగాను రూపమేమో అందంగాను ఉంటే తగదది. మగవాళ్ళని తిట్టేసుకుంటారు. మగవాళ్ళు పూర్వం ఎవరన్నా కడుపుతో ఆడవాళ్ళు కానీ, లగేజ్ ఎక్కువ చంటి పిల్లలతో ఆడవాళ్ళు కానీ బస్సులో నుంచుంటే లేచి కూర్చోండి అని సీట్ ఇచ్చేవారు. అన్నింటికీ వాళ్ళని తిట్టడం న్యాయం కాదు. మంచి చెడ్డ ఎప్పుడూ లోకల్లో ఉంటుంది. చెడ్డ మగవాళ్ళు ఉన్నట్టే మంచి మగవాళ్ళు కూడా ఉండేవారు. అలాగే స్త్రీలు అంతే. స్త్రీలంతా ఏమైనా నెమ్మదస్తులా? అందులో సగం మంది గయ్యాళులు ఉంటే సగం మంది నెమ్మదస్తులు ఉంటారు. ఇప్పుడు ఇంకా ముప్పాతిక మంది, ఎనభై శాతం మంది గయ్యాళ్ళ తయారయ్యారు. అయినా రోడ్డుకెక్కి ఆ రచ్చ ఏంటండి బస్సుల్లో? అలా వద్దు. మన పరువు మనమే నిలబెట్టుకోవాలి. ఎవరు వచ్చి ఆడవాళ్ళ పరువు నిలబెట్టరు. ఎవరు ఎవరిదైనా సరే ఎవరి పరువు వాళ్ళు నిలబెట్టుకోవాలి, ఎవరి గౌరవాన్ని వాళ్ళు నిలబెట్టుకున్నారు. అవతల రాష్ట్రాల వాళ్ళు మనల్ని చూసి హేళన చేసుకుంటే అది గౌరవం ఏమన్నా? ఏమీ అలా ఉండొద్దని అందరినీ అనుకుంటున్నాను. అలా రచ్చ చేసి వాళ్ళు ఈ వీడియో చూస్తారని కాదు, కానీ అయితే అసలు నాకు నచ్చలేదు ఆ గోల గొడవలు అవిను. అందుకని మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఉంటాను మరి, మళ్ళీ మాట్లాడుకుందాం. మీ స్నేహితురాలు విజయ పన్నాల.